హలో అండి, అందరికీ నా నమస్కారం. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను నా తరపు నుంచి, నా కుటుంబం తరపు నుంచి. అండ్ అలాగే welcome to my channel Sahasrayatra. So ఈరోజు నేను మీ అందరికీ చూపించాలనుకునే దేవాలయానికి చాలా అంటే చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. పన్నెండవ శతాబ్దం నాడు ఓరుగల్లుని పరిపాలించిన కాకతీయ రాజవంశస్థుడైనటువంటి రాజైనటువంటి గణపతి దేవుడిచే నిర్మించబడినటువంటి దేవాలయం గురించి ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారాగా తెలియజేయాలి అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్కి సమీపంలో గణాపూర్ అనే ఒక గ్రామం ఉందండి. గణాపూర్కి ఈశాన్య దిక్కునున్నటువంటి మట్టి కోటలో ఈ దేవాలయం ఉంది. దేవాలయం కాదు, దేవాలయాలు. సుమారు ఇరవై రెండు దేవాలయాల్ని ఒకే ప్లేస్లో నిర్మించడం అనేది జరిగిందనమాట. దానినే ఇప్పుడు గణాపూర్ కోటగుళ్ళగా పిలవడం జరుగుతుంది. సో ఇప్పటికే మీకు అర్థమైపోయింది కదా, గణాపూర్లో పన్నెండవ శతాబ్దం నాడు గణపతి దేవుడు నిర్మించినటువంటి కోటగుళ్ళ గణపేశ్వర ఆలయం గురించి ఈరోజు నేను మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని స్క్రిప్ట్ చేయకుండా టోటల్గా చూడండి, ఎందుకంటే వీడియో అయితే చాలా బాగా షూట్ చేయడం అనేది జరిగింది, సూపర్గా వచ్చింది వీడియో కూడా. సో స్క్రిప్ట్ చేయకుండా టోటల్గా చూడడానికి ట్రై చేయండి. వీలుంటే వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే నా వీడియో అనేది ఇంకో పది మందికి పాస్ అవుతుందన్నమాట. సో దాని ద్వారాగా మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నేను ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పుడు పాస్ చేయకుండా తెలుసుకుంటే బెటర్ అనేసి అని నా ఒపీనియన్. ఎందుకంటే పురాతన కాలపు నాటి దేవాలయాలకి సంబంధించినటువంటి డీటెయిల్స్ చెప్తున్నాను కాబట్టి కొంచెం నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. సో లేట్ చేయకుండా ఈరోజు మన వీడియోని స్టార్ట్ చేసేద్దామా? Let's start our video. పాలంపేటలోని అత్యంత ప్రసిద్ధి చెందిన రామప్ప దేవాలయానికి వాయువ్య దిశలో తొమ్మిది కిలోమీటర్ల దూరంలో గణాపూర్ ఉంటుంది. గణాపూర్లో స్టార్టింగ్ మనకి శ్రీ భవానీ సహిత గణపేశ్వర ఆలయం కోటగుళ్ళకు సంబంధించినటువంటి ఒక పెద్ద ఆర్చి కనిపిస్తుంది. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆర్చిలోంచి ఒక హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్తే మనకి ఒక గేట్ అనేది వస్తుందన్నమాట. సో ఆ గేట్లోంచి లోపలికి ఎంట్రీ ఇస్తే అక్కడ మనకు ఇటువంటి శిలాశాసనాలు కనిపిస్తాయి.
భారతదేశం తెలంగాణలోని వరంగల్కి సమీపంలో ఉన్నటువంటి ఘనాపూర్లో ఉన్న పన్నెండవ శతాబ్దం నాటి రాతి దేవాలయాలు అనమాట. ఇరవై రెండు దేవాలయాలు ఇక్కడ మనం చూడవచ్చు. అండ్ అలాగే స్టార్టింగ్ మనం ఇక్కడ చాలా శిల్పాలు చెక్కబడి ఉన్నటువంటి శిల్పాలను చూడవచ్చు. చాలా వాటికి చేతులు, కాళ్ళు అండ్ అలాగే వాటికి సంబంధించినటువంటి అవయవాలు తొలగిపోయి ఉన్నాయన్నమాట యుద్ధాల సమయంలో. అండ్ అలాగే ఇక్కడ ఒక పెద్ద భూకంపం సంభవించిన సమయంలో ఇవన్నీ శిథిలమైపోయాయి అనేసి అని చెబుతున్నారు. ఈ ఆలయం వద్ద ఒక పెద్ద స్లాబ్ పై ఉన్న శాసనం జయనామ సంవత్సరం వైశాఖ శుద్ధ త్రయోదశి బృహస్పతి వాసరం క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై నాలుగుకు సంబంధించింది. అంటే ఈ లెక్కను మీరే ఆలోచించుకోండి, ఈ శాసనం లిఖించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అన్నది. kota gullu పదకొండు వందల తొంభై తొమ్మిది నుంచి పన్నెండు వందల అరవై కాలంలో పాలించిన కాకతీయ రాజవంశ రాజు గణపతి దేవుడిచే నిర్మించబడింది. kota gullu దాదాపు ఇరవై రెండు దేవాలయాలుగా ఉన్నాయన్నమాట. అవన్నీ పరిమాణం మరియు రూపకల్పనలో విభిన్నంగా ఉంటాయి. దేవాలయాలు రెండు గోడల రాతి ఆవరణలో నిర్మించబడ్డాయి. ఈ ఆలయాలన్నిటిలో కల్లా శివుడికి అంకితం చేయబడిన ఆలయం ప్రధాన ఆలయ ప్రత్యేకతను ప్రశంసిస్తుంది. అండ్ అలాగే ప్రధాన ఆలయానికి ఉత్తరాన శివుడికి అంకితం చేయబడిన మరొక ఆలయం కూడా ఉంటుంది. కాకపోతే అందులో ఉన్నటువంటి శివలింగం ఆల్రెడీ ధ్వంసం అయిపోయిందన్నమాట. ఎందుకంటే భూకంపం కారణం చేతనో లేకపోతే ఇక్కడ జరిగినటువంటి యుద్ధాల చేతనో కానీ ఆ ఆలయం అయితే శిథిలం అయిపోయింది మొత్తం. ఈ దేవాలయాల్లో ఆకర్షణీయమైన లక్షణం సుఖమండపం, వరండాలు. పద్నాలుగు మరియు పదమూడవ శతాబ్దాల మధ్య ముస్లిం సైన్యుల దాడికుల ద్వారా లేదా పదిహేడవ శతాబ్దం నాడు ఈ ప్రాంతంలో సంభవించినటువంటి ఒక పెద్ద భూకంపం ద్వారా తీవ్రంగా ఈ ఆలయం మొత్తం నష్టపోయింది. పోర్టికో యొక్క ఉత్తర భాగంలో రెండు మదనికలు కనిపిస్తాయి. తూర్పు మరియు దక్షిణ పోర్టికోలో రాజకేసరి సగం మానవ సగం సింహం రూపంలో ఏనుగుపై స్వారీ చేస్తున్నటువంటి ఒక శిల్పం ఉంటుంది. మరియు గుర్రపు తలగల సింహం వంటి అనేక పౌరాణిక బొమ్మలు ఇక్కడ మనకు కనిపిస్తాయి.
పన్నెండవ శతాబ్దం చివరిలో మరియు పదమూడవ శతాబ్దం ఆరంభంలో ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ ఇరవై రెండు గుళ్ళల్లో గణపేశ్వరం ఆలయం అనే శివాలయం ప్రధానమైనది. ఇందులో సర్పధారుడై డమరుకాన్ని వాయిస్తున్న పరమశివుడి నిలువెత్తు విగ్రహాన్ని మనం చూడవచ్చు. అంతేకాకుండా ఓరుగల్లుపై దాడి చేసిన దేవగిరి మహారాజును కాకతీయ అష్టమ చక్రవర్తి రాణి రుద్రమదేవి పదిహేను రోజుల యుద్ధంలో ఓడించినందుకు గుర్తుగా రాజకేసరి సగం మనిషి సగం సింహం రూపం కలిగిన ఏనుగు మీద స్వారీ చేస్తున్నటువంటి గుర్రం తల గుర్రం నడుముతో ఏనుగు మీద స్వారీ చేస్తున్నటువంటి యుద్ధ విజయ చిహ్నాలు కూడా చెక్కబడి ఉన్నాయి. ఈ kota gullu ఆలయం మాత్రం చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఇందులో ప్రధాన ఆలయం అయినటువంటి రామలింగేశ్వర ఆలయం ఒకటి ఉంటుంది కదా, సో ఇది మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట. అడుగడుగున రాతి శిల్పాలు చెక్కి మనకు కనిపిస్తూ ఉంటాయి, విభిన్న ఆకృతిలో ఉంటాయన్నమాట. మన ఊహకందని విధంగా ఈ ఆలయాన్ని చెక్కడం అనేది జరిగింది. ప్రధాన ఆలయానికి దక్షిణ దిక్కున దాదాపు అరవై స్తంభాలు గల మండపం నిర్మించబడి ఉంది. దీనిని స్తంభాల గుడి అని పిలుస్తారు. సాయి పల్లవి నటించినటువంటి విరాట పర్వం సినిమా మీ అందరికీ గుర్తే ఉంటుంది. అందులో ఒక సాంగ్ షూటు ఇక్కడే జరిగిందన్నమాట. ఈ అరవై స్తంభాల మండపంలోనే ఒక షూట్ అనేది జరిగింది. అంతేకాకుండా ఈ ఆలయ మండపంలో ప్రతిరోజు ఒక నర్తకి, పదహారు మంది వాయిద్య కళాకారులచే నాట్య ప్రదర్శనలు జరిగేవంట. కోటగుళ్ళల్లో నాకు నచ్చినటువంటి సెకండ్ ప్లేస్ ఏదన్నా ఉంది అంటే అరవై స్తంభాలు గల ఈ మండపం అన్నమాట. నిజంగా ఒకే ప్లేస్లో దగ్గర దగ్గరికి అరవై స్తంభాలని ఇంత అద్భుతంగా ఎలా నిర్మించారో నిజంగా అర్థమే కావట్లేదు. అంత బాగుంటుందన్నమాట ఈ మండపం చూడ్డానికి. కాకపోతే ఆల్మోస్ట్ శిథిలావస్థకు వచ్చేసింది. సో ఇక్కడ ఎక్కువసేపు నిలబడి ఎవరైనా షూట్ చేయాలి అంటే మాత్రం చాలా కష్టం. ఎంత తొందరగా అయితే అంత తొందరగా వీలు చూసుకొని షూట్ చేసుకొని వెళ్ళిపోవడం చాలా బెటర్. ఎందుకంటే ఎప్పుడు పడిపోతుందో తెలియని స్థితిలో ఈ మండపం ఉంటుంది కాబట్టి. అండ్ అలాగే ఈ ఆలయాలన్నీ గుండు సున్నం కాకరకాయ మిశ్రమాలతో నిర్మించిన ఈ ఆలయం చుట్టూ కిన్నెర, కింపురుష, మందాకిని శిల్పాలు, ఆలయ గోడల మీద జంతు జీవాలు, రాతి స్తంభాలు, చతురస్కం దీర్ఘస్కారాలు, వృత్తాకార శిల్పాలు ఉంటాయి. ఈ ఆలయ సముదాయాల్లోని గణపేశ్వర ఆలయాన్ని ప్రపంచ పర్యాటక సంస్థ సైతం గుర్తించి డబ్ల్యూడిఓ హెరిటేజ్ కేంద్రాల గుర్తింపులో భాగంగా ప్రపంచ పర్యాటక కేంద్రాల పుస్తకంలో గణపేశ్వర ఆలయం గురించి ముద్రించింది. పదమూడు వందల ఇరవై మూడో సంవత్సరంలో ప్రతాపరుద్రుడు మరణించిన తర్వాత ఈ కోటగుళ్ళపై అనేక దాడులు జరిగాయన్నమాట. సో అలాంటప్పుడే ఈ kota gullu మొత్తం ఆల్మోస్ట్ ధ్వంసం అయిపోయాయి. ఈ ఆలయాల్లో గణపేశ్వరాలయం అనే శివాలయం ప్రధానమైనది. ఇందులో సర్పధారుడి అయి డమరుకాన్ని వాయిస్తున్న పరమశివుడి నిలువెత్తు విగ్రహాన్ని చెక్కబడి ఉంటుంది. గర్భగుడిలో దీర్ఘాకృతి శివలింగం నక్షత్రాకార పానబట్టంపై కొలువై ఉన్నట్లుగా కనబడడంతో పాటు ఆలయ గర్భగుడి ముఖద్వారం పైన చండిక, త్రిముఖ, బ్రహ్మ, పంచముఖ, గరుత్మంతుడు, నందీశ్వరుడు, గిరిజా కళ్యాణం, మహావిష్ణువు చిత్రాలు చిత్రించడం జరిగింది.
మహావిష్ణువు విగ్రహం కింద లక్ష్మీదేవి తామర పువ్వుపై కూర్చుండగా రెండు వైపులా ఏనుగులు తొండాలతో సంయుక్తంగా కలశం పట్టుకొని ఉన్న ఈ విగ్రహం కళా నైపుణ్యానికి కళ్ళు చెమ్మగిల్లేలాగా ఉంటుందన్నమాట ఆ విగ్రహం చూడ్డానికి. మీరు kota gullu చూడ్డానికి వెళితే గణపేశ్వర ఆలయంలో ఉన్నటువంటి ఈ శిల్పాలని మాత్రం ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి, సూపర్గా ఉంటాయి.
కాకతీయుల కళాక్షేత్రం శ్రీ భవానీ సహిత గణపేశ్వరాలయం, kota gullu, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, గన్పూర్ మండల్. ఇక్కడ వచ్చేసి స్వామివారిని గణపేశ్వర స్వామి అని పిలుస్తారు. దీన్ని kota gullu అని కూడా అని అంటారు. ఇక్కడ స్వామివారి ప్రత్యేకంగా వచ్చే ప్రత్యేకత వచ్చేసి స్వామివారి బ్రహ్మసూత్ర లింగం. బ్రహ్మసూత్రం లింగం అనగా బ్రహ్మసూత్ర లింగాన్ని బ్రహ్మసూత్రం ఉన్న లింగాన్ని ఒకసారి దర్శించుకుంటే ఒక వంద రేట్లు పుణ్యం వస్తుంది. ఒక్కసారి కానీ అభిషేకం చేసుకుంటే లింగానికి కోటి సార్లు అభిషేకం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఈ దేవస్థానం సుమారు ఏడు వందల ఎనభై సంవత్సరాల క్రితం దేవస్థానం, పన్నెండు పదమూడు శతాబ్దం ఉన్నటువంటి దేవస్థానం. దీన్ని నిర్మించినటువంటి వ్యక్తి గణపతి రెడ్డి అనే ఒక రాజు ఈ దేవస్థానం నిర్మించారు. దేవాలయం పక్కన ఉన్నటువంటి మండపము సుమారు అరవై ఏడు స్తంభాలతో నిర్మించినటువంటి మండపం. మండపం అనగా అప్పుడు రాజులు ఓన్లీ నాట్యానికే కాకుండా విద్యకి, వైద్యకి, వేదానికి అన్నిటికీ కూడా ఆ మండపం అనే స్థలాన్ని ఉపయోగించేది. సంగీతానామ్ని సహా కుటుంబస్య దగ్గర స్వామివారికి ప్రతి సోమవారం మరియు శుక్రవారము విశేష రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. మరియు శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ విశేష పూజా కార్యక్రమాలు, వివిధ అలంకరణ, నక్షత్ర హారతితో స్వామివారికి పూజా కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరియు ప్రతి శ్రావణ మాసం, కార్తీక మాసంలో శుక్రవారం రోజు గోమాతలకు గోపూజ చేయడం కూడా జరుగుతుంది. కార్తీక మాసంలో వచ్చేటువంటి కార్తీక పౌర్ణమి రోజు దేవాలయ ప్రాంగణంలో సుమారు ఒక పదకొండు వేల దీపాలతో దీపోత్సవ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
నక్షత్ర హారతి అంటే ఏంటన్నట్టు?
ఇట్లా పన్నెండు హారతి ఇట్లా పెద్ద ఉంటుంది చూస్తారు కదా, దాన్ని నక్షత్ర హారతి అంటారు.
ఓకే.
ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించుకున్న భక్తులు స్వామివారి దగ్గర ఎలాంటి కోరికలు కోరుకున్నా కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం.
సో చూసారు కదండి, పన్నెండవ శతాబ్దం నాడు కాకతీయ రాజైనటువంటి గణపతి దేవుడిచే నిర్మించబడ్డ ఇరవై రెండు కోటగుళ్ళ సమూహమైనటువంటి గణపేశ్వర ఆలయానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ గురించి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఎందుకంటే మీ లైక్స్ అనేటివి నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొక పది మందికి పాస్ అవుతుంది. అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అండ్ అలాగే ఈ వీడియోని షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మీ అందరికీ అందుతూ ఉంటాయన్నమాట. సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో త్వరలోనే మీ అందరి ముందు ఉంటాను. అంతవరకు keep smiling and love your. This is your Chaitra. Thank you so much.